Hi friends, welcome to my channel Crazy Kids. మీకు కనుక మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మలా.
మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మా.
నా పూజ అయిపోయింది. ఇంకా ఈ బాలంటే ఇంకా నిద్రలే. ఎంతసేపు అనుకుంటారా? ఇంకా లే వచ్చిందంటే నీతో తీత బిడ్డ.
మా మమ్మీ కోపం వచ్చింది. నేను వెళ్ళలేను అనుకున్నా తోళ్ళు ఇస్తుంది. వస్తున్నా మమ్మీ, వస్తున్నా. ఏంది మమ్మీ ఇప్పుడు? ఏంది మమ్మీ ఇప్పుడే లేసావు?
ఎంతసేపు అనుకున్నారా? నా పూజ కూడా
చేద్దామంటావు మరి?
నిద్ర వచ్చిందవా? వాసన వస్తుందా? పోయి పళ్ళు ఉతుక్కో, అన్నం పెట్ట.
సరే మమ్మీ, వెళ్తున్నా.
నా కొడుకుని నిద్ర లేపేసరికి నా తల పోతుంది. ఛీ, మంచి బుద్ధి లేకే. సరే అంటే చేద్దాం. బ్రష్ చేసుకొని వచ్చేసరికి.
ఆంటీ ఆంటీ
ఏమన్నా అంటే అంటే అన్నది చూద్దాం.
ఆంటీ ఒక ఉల్లిగడ్డ ఉంటే ఇస్తారా?
నువ్వే ఎవరు? నువ్వే ఎవరమ్మా? నువ్వు నన్ను అంటే అంటున్నావు. సిగ్గులేదా? దూరవాతి లేకుండా అన్న అంటే అంటావా?
పెళ్ళైందిగా ఆంటీ, అందుకే ఆంటీ అని పిలిచా.
పెళ్ళైతే అంత అనిపిస్తాడా? సిగ్గులేదా? నీగోళ్ళ పెళ్లి చేస్తే ఇద్దరు కంటున్నా సిగ్గుచేయడం లేదా? ఇంకొకసారి అంటే అంటే వార్తలు పెట్టా.
సారీ సారీ అక్క, ఒక ఉల్లిగడ్డ ఉంటే ఇయ్యవా?
అక్కలే తొక్కలే ఆ వార్తలు బో అసలు లేకుండా ఉన్నూరు ఉల్లిగడ్డ దిగితే మేము అనుకోనమ్మా. పోయి కొనుక్కొచ్చుకోవాలి. పో పోయి కొనుక్కొచ్చుకోవాలి.
రా బాబు, ఒక్క ఒక్క ఉల్లిగడ్డ అడిగితే ఇంత సోది చెప్పింది. ఇంటికి ఎప్పుడు రాకూడదు. ఛీ.
ఎవరు మమ్మీ వచ్చింది?
తింటామా?
ఏంటంట మమ్మీ?
ఉల్లిగడ్డ కావాలంట.
మరి ఇయ్యపోయావా?
ఈరోజు ఉల్లిగడ్డ తింటే మేము కోసం వస్తారు. అందుకే ఎక్కడ నుంచి అక్కడ నుంచి.
మమ్మీ నువ్వు చెప్పింది కరెక్టే.
అయితే నెక్లెస్ ఇలా ఏం చెప్పాడు? మూసుకొని కూర్చో.
వామ్మో, మా మమ్మీ ఈరోజు చాలా కోపంగా ఉంది, సైలెంట్గా ఉండాలి, లేకపోతే నాతో లేసే.
నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా.
పిల్లలు బొమ్మలైనా ఎక్కడైనా పడేస్తారు, భయం లేదు అసలు. తినగానే బాగా తిరుగుతున్నా.
మమ్మీ నాకు అన్నం
చెంప పలకొట్ట పట వస్తున్నాను. చిట్టమే తినాలి ముందు తిని పోయింది.
నాకు చదువు వద్దు,
చెంప బలిగింది.
నాకు వద్దు.
కరోనా వచ్చి రెండు సంవత్సరాలు ఇంటికాడున్నా ఇంకా చదువున్నా అంటున్నావా? పరిగింది.
ఎందుకు మమ్మీ కొట్టినావు?
ఏమి వంక తింగలేస్తున్నా రాయడం లేదా? నమస్కారం. లైఫ్ తర్వాత వచ్చిందా? తర్వాత కానీ నువ్వేంలా తీరాతున్నా దానికి తింటాం కాదు, చదువు నేర్చుకో నన్ను పోతా.
మా మమ్మీకి ఏంటి ఈరోజు ఇంత కోపంగా ఉండే? ఎలాగైనా చేయాలి. మమ్మీ ఈరోజు నీ చీర చాలా బాగుంది మమ్మీ.
అవునా? ఇంకో కన్నయ్య అయితే నీ ఆడుగా నేనే రాస్తా.
పిచ్చి మమ్మీ, చీర బాగుందనేసరికి హోమవుతుంది.
అబద్ధం చెప్పావా?
<laughs> No, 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 no. <laughs>
Hi friends, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట నొక్కండి. మా వీడియోస్ మీ నచ్చితే క్రేజీ కిడ్స్ చూడండి.